హైట్ ఎంత ఉన్నాయి? హైట్ హైట్ మూడు మూడు ఉన్నాయా? కొంత తక్కువ ఉంటాయా? కొంత తక్కువ ఉన్నాయా? ఎవరంటే పెద్దొడ్డి మండలం ఏం వస్తుంది? కృష్ణగిరి మండలం వస్తుంది కదా, కర్నూలు జిల్లా. మీ పేరు?
కుమార్.
కుమారా? ఎంత చెప్పినావు రేటు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై. ఫైనల్గా ఎంత ఇస్తావు? ఫైనల్గా ఎంత ఇస్తావు?
పదహైదు ఇస్తా.
లక్ష పదహైదుకి ఇస్తావు. నెంబర్ చెప్పు నీది. Six three zero three eight seven eight one four seven.
Zero three eight seven eight one four seven.